ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా ఆత్మీయ ఆత్మ బంధువులందరికీ నమస్కారం. కాలభైరవ క్రియకు స్వాగతం. కాలభైరవ క్రియలో చిన్న చిన్న తేలికైన పరిహారాలతో మన జీవితాన్ని అమృతతుల్యంగా మార్చుకునేటటువంటి కార్యక్రమమే కాలభైరవ క్రియ. ఈ కార్యక్రమంలో ఎవరి జీవితంలోనైనా సరే శని సంబంధమైన దోషములు అనగా అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, అలాగే శని యొక్క జన్మవశాత్తు శని, శనీశ్వరుడు ఎప్పుడైనా మన యొక్క జన్మ కుండలిలో లగ్నభావంలో కానీ, షష్టాష్టకాల్లో కానీ, ద్వాదశ భావంలో కానీ, సప్తమ స్థానంలో కానీ ఉన్నప్పుడు శనీశ్వరుడు మనకు చేసేటటువంటి కష్టాలు, దుఃఖాలు చాలా దారుణంగా ఉంటాయని మనకి జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది. ఇలా ఎవరి జీవితంలో అయితే శని సంబంధమైనటువంటి ఇబ్బందులు అనగా వారు చాలా అత్యంత గొప్ప వ్యాపారము, మంచి ఉద్యోగము చేస్తూ మంచి పేరు ప్రతిష్టలు అనిపిస్తూ సడన్గా వారి వ్యాపారం అంతా కూడా పూర్తిగా చిన్నభిన్నమైపోయి అప్పులు పాలవడం, ఒక మంచి ఉత్తమమైనటువంటి ప్రమోషన్, ఉత్తమమైనటువంటి అధికారిగా ఉంటూ సడన్గా వారి జీవితంలో సస్పెండ్ అవ్వడం, ఉద్యోగంలో డిస్మిస్ అవ్వడం, ఈ విధంగా వచ్చేటటువంటి దారుణమైనటువంటి ఆకస్మిక ప్రమాదాలు వచ్చినప్పుడు శనీశ్వరుడికి సంబంధించినటువంటి గురువు, శనీశ్వరుడి యొక్క అత్యంత శనీశ్వరుడి యొక్క పరమ నిష్ఠాగరిష్టమైనటువంటి దైవం భైరవుడు. శనీశ్వరుడికి భైరవుడు ఎంత గొప్ప ఆశీస్సులు ఇచ్చాడంటే నవగ్రహాలలో ఈశ్వరతత్వాన్ని ప్రసాదించినది కాలభైరవుడే. ఎందుకంటే ఆ యొక్క యముడికి, యముడి యొక్క సోదరి యమి, వీళ్ళిద్దరూ అలాగే దేవతల యొక్క పిల్లల ద్వారా నిత్యము అవమానాలు పడుతున్నటువంటి యొక్క శనీశ్వరుడికి, బాధతో ఉన్నటువంటి యొక్క శనీశ్వరుడికి తన మాతృమూర్తి అయినటువంటి ఛాయాదేవి చెప్తుంది, నాయనా నువ్వు kalabhairava sadhana చెయ్యి, kalabhairava swamy ఆశీస్సులుంటే వీళ్ళెవ్వరూ నీ దరిదాపుల్లోకి నిలబడడానికి కూడా ప్రయత్నం చేయలేరు. వారు చేసేటటువంటి కుటిలమైన ప్రయోగాలు ఏవి కూడా నీ దరి చేరవు. ఆయన యొక్క ఆశీర్వాదం కోసము నువ్వు తపస్సు ఆచరించు అని చెప్తుంది. ఆ విధంగానే తల్లి యొక్క కోరిక మేరకు శనీశ్వరుడు కాలభైరవుడు మూర్చి తపస్సు చేస్తాడు. కాలభైరవ స్వామి వారి యొక్క శనీశ్వరుడు యొక్క తపస్సుకు మెచ్చి ఈయనకి ఈశ్వర పత్యాన్ని, నవగ్రహాల్లో అత్యంత శక్తివంతమైన గ్రహంగా సామర్థ్యాన్ని, ఆశీర్వాదాన్ని ఇస్తారు కాలభైరవుడు. అందుగురించే శనీశ్వరుడు చెప్తారు, ఎవరైతే కాలభైరవ స్వామి ఆశీస్సులు పొందుతూ కాలభైరవ స్వామి యొక్క నామాన్ని, కాలభైరవ స్వామి యొక్క పారాయణాన్ని చేస్తారో వారిని నేను బాధించనుగాక బాధించను అని చెప్తాడు కాశీఖండంలో. అలాగే ఈ యొక్క శని సంబంధాల నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి అత్యంత తేలికైనటువంటి ప్రయత్నమే ఈ యొక్క కాలభైరవ క్రియ. అత్యంత తేలికైన ప్రక్రియ ఏదైనా ఉందా అంటే అదే కాలభైరవ క్రియ. ఈ యొక్క కాలభైరవ క్రియలో శనీశ్వరుడి యొక్క దోషాలను పోగొట్టుకోవడానికి మనకి మూడు రకాల మార్గాలు ఉన్నాయి. ఒకటి, కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి మంత్రాన్ని మనము ప్రతిరోజు కూడా జపం చేయాలి. ఆ యొక్క జపము కాలభైరవ గాయత్రి. కాలభైరవ గాయత్రి ఎవరి జీవితంలో అయితే శనీశ్వరుడు నీచ స్థితిలో ఉన్నాడో, శనీశ్వరుడి వల్ల వారి జీవితం అష్టకష్టాలు అనుభవిస్తున్నారో, శనీశ్వరుడి మూలకంగా వచ్చేటటువంటి సమస్త కష్టాలు కూడా పోగొట్టుకోవాలి అంటే కాలభైరవ గాయత్రి జపం చేయాలి. ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ యొక్క కాలభైరవ గాయత్రి మంత్రాన్ని రోజు మూడు మాలలు జపం చేస్తూ ప్రతిరోజు వారు వండినటువంటి ఆహారంలో కొద్దిగా ఆహారాన్ని, మొట్టమొదటి ఆహారాన్ని కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ కలిపి చిన్న బెల్లం ముక్కను తీసుకుని వెళ్ళి కాకికి నివేదన చేయాలి. ఈ విధంగా వారి జీవితంలో ఈ చిన్న పరిహారాన్ని చేయడం ద్వారా ఎలాంటి శని సంబంధమైన దోషములు రావని మనకు కాలభైరవ తత్వ సిద్ధాంతం తెలియచేస్తుంది. ఇది ఎవరైనా చేయొచ్చు. ఈ కాలభైరవ గాయత్రిని తప్పకుండా ప్రతిరోజు పారాయణం చేయాలి, ప్రతిరోజు. అలాగే ఇంకా మంచి శక్తి కావాలి, కాలభైరవుడి యొక్క దివ్య ఆశీస్సులు, శనీశ్వరుడి యొక్క సంపూర్ణమైనటువంటి మంచి ఫలితాలు కావాలనుకుంటే ప్రతిరోజు మనకి రాహుకాలం వస్తుంది. ఈ యొక్క రాహుకాలంలో మన ఇంట్లో ఒక తొమ్మిది దీపాలను వెలిగించి నల్ల నువ్వుల నూనెను వేసి అన్నిటిలోనూ కూడా మూడు మూడు చొప్పున ఒత్తులు వేసి దీపారాధన చేసి ఆ యొక్క దీపాల కాంతిలో కాలభైరవ కవచాన్ని పారాయణం చేసిన ఆ ఇంటిలో ప్రశాంతత, అద్భుతమైనటువంటి శక్తి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక శనీశ్వరుడి నుంచి వచ్చేటటువంటి కష్టములను పోగొట్టుకోవడానికి అత్యంత సులువైనటువంటి తేలికైన మార్గమే ఈ యొక్క కాలభైరవ సాధన. అలాగే ఎవరి జీవితంలోనైనా సరే రాహుదోషం ఉన్నప్పుడు, రాహు మహర్దశలో రాహు ఉన్నప్పుడు, రాహు మహర్దశలో కేతు ఉన్నప్పుడు, కేతు మహర్దశలో రాహు ఉన్నప్పుడు, శని మహర్దశలో రాహు ఉన్నప్పుడు, ఈ విధమైనటువంటి దశ, అంతర్దశ, ప్రత్యంతర దశ, ప్రాణదశ, సూక్ష్మ దశలలో రాహువు కానీ కేతువు కానీ శని కానీ ఉన్నప్పుడు, అలాగే వాళ్ళ యొక్క జన్మస్థంలో కానీ రాహు ఉన్నప్పుడు, షష్టాష్టకాల్లో కానీ రాహు ఉన్నప్పుడు, ద్వాదశ భావంలో కానీ రాహు ఉన్నప్పుడు, రాహువు కలిగించే కేతువు కలిగించే బాధలు ఎలా ఉంటాయా అంటే నొప్పి తెలియకుండదు, దారుణమైనటువంటి బాధ అనుభవిస్తాం. ఎక్కడి నుంచి మనకి నష్టం వస్తుందో, ఏ భాగం నుంచి మనకు దోషం వస్తుందో దాన్ని గమనించేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. అదే రాహుమాయ అంటాము, అదే కేతుమాయ అంటాము. ఈ విధమైనటువంటి రాహువుకు కానీ కేతువుకు కానీ శనీశ్వరుడికి కానీ సంబంధించినటువంటి పూర్తి నష్టాలను, దోషాలను, శాపాలను, అంటే మనం ఎప్పుడైనా సరే వివాహం చేసేటప్పుడు తప్పకుండా వీరికి కేతు దోషముందా, రాహు దోషముందా, రాహు వీరి జీవితాన్ని ఎక్కువగా ఇబ్బంది చేస్తున్నాడా, వీరి ఉద్యోగం పైన కానీ, వీరి పిల్లల పైన కానీ, వీరి యొక్క ఉద్యోగ వ్యవహారాల పైన కానీ ఇబ్బందులు కలుగజేస్తున్నాడా అనేది మనం క్లియర్గా చూస్తాం. ఇలాంటి రాహుదోషము కేతు దోషము ఉన్నప్పుడు, రాహుదశ కేతుదశ శని దశ నడుస్తున్నప్పుడు కాలభైరవ తత్వం ప్రకారము కాలభైరవుడికి సంబంధించినటువంటి మహామంత్రము కాలభైరవ దశనామావళి మంత్రము. ఈ యొక్క కాలభైరవ దశనామావళి మంత్రాన్ని కేవలం పారాయణం చేస్తూ కేవలం పారాయణం చేస్తూ మీకు దగ్గరలో ఏదైనా రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టుకు ఒక పసుపు రంగు దారాన్ని ఇరవై ఒక్క మార్లు చెట్టు చుట్టూ కట్టి ఈ యొక్క మంత్రాన్ని ఆ చెట్టు దగ్గరలో కూర్చొని వారానికి ఒక మారు మీరు ఆ విధంగా చేయండి. ప్రతిరోజు కూడా మీ ఇంట్లో జపం చేసుకోండి. ఈ యొక్క మంత్రము చాలా సులువైన మంత్రము. ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు బటుకాయ హ్రీం ఓం. అంటే ఇది ఆపదుద్ధారణాయ అంటే మన జీవితంలో ఈ గ్రహాల నుంచి వచ్చేటటువంటి సకల ఆపదల నుంచి తొలగించి, సకల ఆపదల నుంచి నన్ను ఉద్ధరించి, కురుకురు శీఘ్రంగా రక్షించి నా జీవితాన్ని అమృతతుల్యం చేయమని యొక్క మంత్రము యొక్క అర్థము.
ఈ యొక్క మంత్రాన్ని ఆడవారు అయినా మగవారైనా కేవలం జపం చేసిన మాత్రాన ఈ యొక్క రాహు కేతు శనికి సంబంధించినటువంటి పూర్తి దోషాలు పోయే అవకాశం ఉందని మనకు కాలభైరవ తత్వ సిద్ధాంతం తెలియచేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని జపం చేయవచ్చు. ఈ యొక్క మంత్రాన్ని ఉపదేశం కూడా తీసుకోవచ్చు. ప్రతి నెల పౌర్ణమిలో మంత్రోపదేశ కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క మంత్రోపదేశ కార్యక్రమంలో మంత్రాన్ని గురుముఖత మీరు స్వీకరించి ప్రతిరోజు కూడా దీన్ని సాధన చేయడం ద్వారా అద్భుతమైనటువంటి శక్తి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది పౌర్ణమి, ఏకాదశి, కొన్ని ప్రత్యేకమైన పర్వదినాల్లో ఈ యొక్క మంత్రాన్ని ఉపదేశం చేయడం జరుగుతుంది. ఈ యొక్క మంత్రోపదేశ కార్యక్రమంలో అందరూ పాల్గొనవచ్చు. వారి జీవితాన్ని అమృతవేగంగా, అమృతవంతంగా, ఆనందమయంగా మార్చుకోవడానికి మంచి అవకాశము ఈ యొక్క మంత్రోపదేశ కార్యక్రమము. అలాగే చాలామంది వారి పిల్లలు అబ్బాయిలైనా అమ్మాయిలైనా కూడా మంచి విద్య ఇక్కడ చదువుకొని విదేశాలకు వెళ్దామని విదేశాల్లో స్థిరపడే పరిస్థితి ఉంటుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వల్ల, ఏదో ప్రధానమైన కారణం వల్ల వారికి అనుకున్న సమయంలో ఉద్యోగము రాకపోవడము, దాని ద్వారా వారి జీవితంలో కష్టాలు ఎదురవ్వడం అనేది చూస్తూ ఉంటాం. ఇలా విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలలో ఉండి ఎవరికైతే శీఘ్రంగా ఉద్యోగం కావాలని కోరుకుంటారో, ఉద్యోగం ద్వారా వారి జీవితంలో అద్భుతమైనటువంటి జీవితం గడపాలని కోరుకుంటారో వారందరికీ కూడా కాలభైరవ తత్వం ప్రకారము మహామంత్రము ఓం అసితంగ భైరవాయ, ఓం అసితంగ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష కురు కురు స్వాహ అనేటటువంటి ఈ యొక్క అసితంగ భైరవుడికి సంబంధించిన మంత్రాన్ని విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో విజయం కావాలనుకునే వారికి మంచి శక్తివంతంగా పనిచేస్తుంది. ఇది ఏ దేశంలో ఉన్నా సరే వారికి వారి గ్రీన్ కార్డ్ విషయంలోనైనా, వారికి హెచ్ వన్ విషయాలో అయినా, అలాగే వారికి సంబంధించినటువంటి అభివృద్ధిలోనైనా సరే ఈ యొక్క అసితంగ భైరవుడి యొక్క ఆశీస్సులు వారికి సంపూర్ణంగా లభిస్తే వారి జీవితం స్వర్ణమయంగా మారుతుంది. ఇప్పటికే విదేశాల్లో ఉన్నటువంటి వందలాది మందికి నేను స్వయంగా ఈ యొక్క మంత్రాన్ని చెప్పడం జరిగింది. ఈ యొక్క మంత్రాన్ని వారు కేవలం జపం చేయడం ద్వారా మేము చాలా సంతోషంగా ఉన్నాం స్వామి అని వారు చెప్పేటటువంటి మాటలు నేను స్వయంగా వినడం కూడా జరిగింది. ఇదంతా కూడా ఆ యొక్క kalabhairava swamy వారి యొక్క మహిమ మహత్యము. ఇక్కడ ఇక మంత్రం చేయడానికి కావాల్సింది ఏంటయ్యా అంటే కేవలం భక్తి, శ్రద్ధ, విశ్వాసము. ఈ మంత్రజపం ద్వారా నా జీవితంలో అభివృద్ధి కావాలని మీరు కోరుకుంటే చాలు, తప్పకుండా మీకు అభివృద్ధి వస్తుంది. అలాగే మనకి వివాహ విషయంలో వచ్చేటప్పటికి వివాహం చేసేటప్పుడు మనకు పట్టిక ఉంటుంది. ఆ పట్టికలో మనకి ఇన్ని పాయింట్లు రావాలి, పద్దెనిమిది రావాలి, పద్దెనిమిది పైన ఎన్నైనా మనకు రావాలి. ఈ పాయింట్లు వస్తే చాలు మనం వివాహం చేసేయచ్చు అనేటటువంటి వాతావరణం మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాము. ఇది పూర్తిగా అవాస్తవం. పట్టిక చూసి వివాహం చేయడం ద్వారా ఈ రోజున చాలామంది జీవితంలో సుఖం లేదు. అటు అమ్మాయి గలవాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అబ్బాయి గలవాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పూర్తిగా వ్యతిరేక ఫలాలు వస్తూ ఉన్నాయి. అంటే నేను ఒక రాయి వేశాను, ఆ రాయికు తగిలితే ఆ పండు తగిలి కింద పడుతుంది, నా అదృష్టం ఉంటే ఆ పండు నేను తింటాను, లేకపోతే రాయే కదా పోతుందని ఏదో రకమైన ఆలోచనతో ఈ విధమైనటువంటి పట్టికతో వివాహాలు చేసే పరిస్థితి ఎక్కువగా ఉంది. ఇది పూర్తిగా తప్పు. వివాహం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఉత్తమమైనటువంటి పండితుని ఆశ్రయించి వారి యొక్క బుద్ధి, స్వభావము, ప్రవర్తన, ఆలోచన విధానము, లగ్నము, సప్తమ స్థానము, ద్వాదశ భావము, పంచమ స్థానము వారికి కలిసి వారి యొక్క బుద్ధి రెండూ కూడా ఒకే విధంగా నడిచే పరిస్థితి ఉంటేనే వారికి వివాహం చేయడం వల్ల ఇటు అమ్మాయి గలవాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు, అబ్బాయి గలవాళ్ళు ఆనందంగా ఉంటారు. వీరికి మంచి అద్భుతమైన సంతానం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఆలోచన చేయాల్సింది ఏమంటే, అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, మంచి బాగా సంపాదిస్తున్నాడు, మంచి రంగు ఉన్నాడు అని ఆలోచన చేసి పెళ్ళిళ్ళు చేసుకుంటే తప్పకుండా జీవితం కష్టాల పాలవుతుంది. నా యొక్క విన్నపం ఏంటంటే, ఆ అబ్బాయి అందంగా ఉన్నాడా, ఆ అబ్బాయికి చాలా ఆస్తి ఉందా, నెలకు లక్షల రూపాయలు డబ్బు సంపాదిస్తున్నాడా అనేది మీరు చూడకండి. నేను ఇచ్చేటటువంటి నా యొక్క పుత్రికను మంచిగా చూసుకుంటాడా చూసుకోడా, వారు అన్యోన్యంగా ప్రేమగా ఉంటారా ఉండరా, వారి మధ్య మంచి సయోధ్య కుదురుతుందా కుదరదా, వీరి దాంపత్యం బాగుంటుందా బాగోదా అని చూసి చేయాలి తప్ప ఏదో మంచి ఉద్యోగం చూసో లేకపోతే వారి వెనకాల ఉన్నటువంటి ఆస్తిపాస్తులు చూస్తూ పెళ్లి చేస్తే ఈ రోజున మనకు ప్రతి విషయంలో కూడా ఎక్కువ ఇబ్బందులు, కేవలము వివాహ సంబంధమైనటువంటి కష్టాలు ఎక్కువగా చూస్తూ ఉన్నాము. కోర్టు కేసులు, అలాగే పెండ్లిళ్ళకు సంబంధించి విడాకుల కేసులు ఎక్కువగా మనం గమనిస్తున్నాము. ఈ దుఃఖము, దరిద్రము యొక్క ఈ దారుణమైన పరిస్థితి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే పెళ్లి చేసేటప్పుడు తప్పకుండా పెళ్ళి ఒక ఆరు నెలలు ఆలస్యమైనా పర్వాలేదు, కానీ ఆ పెళ్ళి ఆనందమయంగా ఉండాలి. పట్టికను పక్కన పెట్టి వారి యొక్క స్వభావాలను, వారి యొక్క సిద్ధాంతాలను పరిగణనలో పెళ్లి చేస్తే వారి జీవితం ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇలా ఉత్తమమైనటువంటి జీవిత భాగస్వామి ఎవరికైతే కావాలో వారికి ఈ యొక్క కాలభైరవ తత్వం ప్రకారము మనోసిద్ధి యంత్రం అని ఉంటుంది. ఈ మనోసిద్ధి యంత్రాన్ని బంగారు రేకు పైన కానీ, వెండి రేకు పైన కానీ, రాగి రేకు పైన కానీ ఒక రెండు అంగుళాల పొడవు, రెండు అంగుళాల వెడల్పు ఉన్నటువంటి రేకును తీసుకొని కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి అష్టభైరవుల్ని ఆ యొక్క రేకు పైన లిఖించుకొని ఒక తావీదులో వారి మెడలో ధరించుకొని ప్రతిరోజు కూడా అష్టభైరవ మంత్రాన్ని జపం చేయడం వల్ల వివాహ సంబంధమైనటువంటి దోషాలు వచ్చే పరిస్థితి లేదని మనకు శాస్త్రశాస్త్రం తెలియజేస్తుంది. ఈ యొక్క ఓం అస్తంగ భైరవ, రురు భైరవ, చండ భైరవ, క్రోధ భైరవ, ఉన్మత్త భైరవ, కపాల భైరవ, భీషణ భైరవ, సంహార భైరవాయ నమః అనేటటువంటి మంత్రాన్ని ఆ యొక్క రాగిరేకులో లిఖించుకొని దానిని మెడలో ధారణ చేయడం ద్వారా ప్రతిరోజు కూడా ఈ యొక్క మంత్రాన్ని చదవడం ద్వారా భార్యాభర్తల మధ్య మంచి ప్రేమ, ఆప్యాయత, గౌరవం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉత్తమమైనటువంటి జీవిత భాగస్వామి వచ్చే అవకాశం ఉంటుంది కేవలము ఈ యొక్క మంత్రాన్ని జపం చేయడం ద్వారా. దీంతో పాటుగా ప్రతి నెలలో వచ్చేటటువంటి బహుళాష్టమి, ఈ యొక్క బహుళాష్టమి పౌర్ణమి వెళ్ళిన తర్వాత వస్తుంది, అమావాస్యకు ముందు. దీన్ని కాలాష్టమి అని కూడా అంటాము. ఈ కాలాష్టమి రోజున ఒక గుమ్మడికాయ, ఒక కొబ్బరికాయ, ఒక నిమ్మకాయ మూడిటిని కూడా అడ్డంగా కట్ చేసి ఆ లోపల నల్ల నువ్వుల నూనెను పోసి దీపాలను వెలిగించి పంచోపచార పూజలు అంటే గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం. నైవేద్యం అంటే మీ ఇష్టం, కొబ్బరికాయ పెట్టండి, లేదా అరటిపండు పెట్టండి, కొన్ని పాలు పెట్టండి, ఎండు ఖర్జూరం పెట్టండి. పెట్టి ఆ యొక్క కాలభైరవ స్వామి వారి యొక్క సన్నిధిలో ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగిస్తే చాలు, అద్భుతమైనటువంటి జీవిత భాగస్వామి పొందడానికి అత్యంత సులువైనటువంటి పరిహారం ఇది ఒక్కటే ఉంది. ఇది ఎవరైనా చేయొచ్చు. ఒకవేళ పెళ్ళి కావాల్సిన అబ్బాయి చేయలేకపోయినా వారి తల్లిదండ్రులు చేయొచ్చు. ఒకవేళ అమ్మాయి చేయకపోయినా వారి తల్లిదండ్రులు చేయొచ్చు. ఇక్కడ కోరిక ఏంటంటే నాకు ఉత్తమమైనటువంటి జీవిత భాగస్వామి రావాలి, జీవితాంతము కూడా మేము అన్యోన్యమైన దాంపత్యంతో ఆనందంతో ఉండాలి, మంచి సంతానం కలగాల సంకల్పంతో ఈ యొక్క కూష్మాండ దీపారాధన చేయండి. కూష్మాండ దీపారాధన చేసేటప్పుడు కూడా ఈ యొక్క అష్టభైరవ మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. వారికి సంపూర్ణమైనటువంటి వివాహ సిద్ధి, సంపూర్ణమైనటువంటి ఆనందకరమైన సంతాన సిద్ధి, ఆనందకరమైనటువంటి దాంపత్య సిద్ధి వచ్చేటటువంటి అవకాశము ఈ యొక్క కాలభైరవ అష్టభైరవ మంత్రం జపం చేయడం ద్వారా, కూష్మాండ దీపారాధన చేయడం ద్వారా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అలాగే చాలామందిని మనం చూస్తూ ఉంటాము, ప్రస్తుత కాలంలో ఎక్కువగా అనారోగ్యానికి సంబంధించిన బాధలు ఎక్కువగా పడుతున్నారు. ఈ అనారోగ్యాలు కొన్ని గ్రహాల వల్ల వస్తే, కొన్ని మనము తెలిసి తెలియక చేసుకున్నటువంటి కొన్ని కర్మల వల్ల వస్తే, కొన్ని స్వయంకృతాపరాధంతో చేసుకోవడం వల్ల వస్తున్నాయి. ఇవి ఎక్కువగా కఫ, పిత్త, వాత దోషాలుగా మనకి ఆయుర్వేద సిద్ధాంతం తెలియచేస్తుంది. కఫదోషము, పిత్తదోషము, వాతదోషము. దీన్ని మనము మూడు భాగాలుగా విభజించుకున్నట్లయితే పద్నాలుగు సంవత్సరాల లోపు ఎవరికైతే ఉన్నారో వారందరూ కూడా కఫదోషంలో ఉంటారు. ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల లోపు ఉన్న వారందరూ కూడా పిత్తదోషంలో ఉంటారు. నలభై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళందరూ కూడా వాతదోషంలో ఉంటారు. అంటే వీరు ఈ యొక్క వాత, పిత్త, కఫదోషానికి సంబంధించినటువంటి ప్రభావాలను వారి యొక్క సంవత్సరాలలో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఇబ్బందిని పోగొట్టుకోవడానికి ప్రధానమైనటువంటి ఔషధము త్రిఫల చూర్ణం. ఇక్కడ కఫదోషం అంటే పిల్లలు మనం చెప్పిన మాట వినకపోవడం, వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకోవడం, మనము ఏదైతే చెప్తామో దాన్ని వ్యతిరేకంగా ఆలోచించడము. అలాగే పిత్తదోషం అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, కడుపులో అల్సర్లు, ప్లేగు వ్యాధి, అలాగే కడుపుకు సంబంధించినటువంటి సర్వ వ్యవధలు, పార్శ్వనొప్పి, తీవ్రమైన తలనొప్పి, మన శరీరంలో నరాలు కుసించుకుపోవడం, రక్తహీనత, క్యాన్సర్ ఇలాంటి వ్యాధులు. వాతరోగం అంటే మోకాళ్ళ నొప్పులు, మోచేతుల నొప్పులు, కిడ్నీలో వాపు రావడము, గోర్లు పుచ్చిపోవడము, విపరీతమైనటువంటి శిరస్సులో నొప్పి రావడము, రక్తం గడ్డకట్టడము, నరాలలో ఆ యొక్క రక్తానికి సంబంధించినటువంటి పూర్తి ప్రవాహం సరిగా లేకపోవడము, అంటే రక్త ప్రసరణ సరిగా లేకపోవడము, ఇలాంటి కిడ్నీలో రాళ్ళు రావడము, మూత్రపిండాలకు సంబంధించినటువంటి కొన్ని రకాల ప్రాబ్లమ్స్, అలాగే డయాబెటిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇవన్నిటిని కూడా నివారించుకోవడానికి అత్యుత్తమమైనటువంటి చూర్ణము త్రిఫల చూర్ణము. ఈ త్రిఫల చూర్ణాన్ని మేము పూర్తిగా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కాలభైరవ గురు సంస్థాన్ మఠం ఆధ్వర్యంలో త్రిఫల చూర్ణాన్ని ఎవరికైతే వాత, పిత్త అలాగే కఫ సంబంధమైన దోషాల్లో బాధపడుతున్న వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే వందలాది మంది యొక్క త్రిఫల చూర్ణాన్ని వాడి వారి యొక్క శరీరంలో ఉన్నటువంటి అనారోగ్యాలు నెమ్మది నెమ్మదిగా తగ్గించుకునేటటువంటి పరిస్థితి వారి మాటల్లో, వారు చెప్తున్నటువంటి భావ వ్యక్తీకరణలో మాకు ఆనందం చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది మాకు. ఈ యొక్క త్రిఫల చూర్ణాన్ని ఎవరైనా తీసుకోవచ్చు. ఇది వారానికి ఒక రోజున రాజమండ్రి కాలభైరవ గురు సంస్థాన మఠంలో అందరికీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క త్రిఫల చూర్ణము మహాకాల భైరవ మహాచండీ యాగం చేస్తూ ఈ యొక్క త్రిఫల చూర్ణాన్ని తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ మేము ఇచ్చేటటువంటి త్రిఫల చూర్ణంలో ఆధ్యాత్మిక శక్తితో పాటుగా అద్భుతమైనటువంటి వైద్య శక్తి కూడా ఉంది కాబట్టి ఈ యొక్క త్రిఫల చూర్ణాన్ని అందరూ వాడచ్చు. దీన్ని వాడడం ద్వారా మీ మీ జీవితంలో ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా కూడా పూర్తిగా తొలగించుకోవచ్చు. ఇది ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. అలాగే షుగర్కి సంబంధించినటువంటి ఒక కొత్త ఆయుర్వేద ఔషధాన్ని కూడా తయారు చేయడం జరిగింది. ఒక రెండు నెలల నుంచి కూడా దానిపైన మేము పరిశోధన చేయడం జరుగుతుంది. అది తీసుకున్న వాళ్ళు ఈ రెండు నెలల నుంచి కూడా మంచి ఫలితాలు అనుభవిస్తున్నారు. వారు నిత్యం ఇన్సులిన్ చేసుకున్న వారు కూడా ఇన్సులిన్ అవసరం లేకుండా మేము ఇచ్చేటటువంటి ఈ యొక్క ఈ యొక్క డయాబెటిక్ సంబంధించి షుగర్ వ్యాధికి సంబంధించినటువంటి ఈ యొక్క చూర్ణాన్ని, ఈ యొక్క గుళికలను తీసుకోవడం ద్వారా వారు చాలా ఆనందంగా ఉన్నారు. ఇది కూడా భారీ స్థాయిలో చాలా ఎక్కువ మందికి ఈ యొక్క సేవను కూడా విస్తరించాలనే బృహత్ సంకల్పంతో ఉన్నాము. ఒకవేళ ఈ యొక్క చక్కెర వ్యాధికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా దీన్ని మేము కూడా ఇవ్వడానికి కేవలము ఈ యొక్క సేవ సేవ చేయడం ద్వారా అందరి జీవితంలో కూడా సుఖము సంతోషము చూడవచ్చు అని షిరిడి సాయినాథుడు చెప్తూ ఉంటాడు. మనకు ముక్తి మోక్షము కావాలంటే కేవలం సేవ చేయాలని ఉంది మనకి ధర్మంలో. అలాగే మేము కేవలము ఇదంతా కూడా ఉచితంగా సేవ చేస్తున్నాం. ఎవరికైతే కావాలని అనుకుంటారో వారందరూ కూడా మమ్మల్ని సంప్రదించడం ద్వారా ఈ యొక్క ఔషధాలను పొందండి. మీరు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉండండి. మీరు కూడా మీకు తోసినటువంటి సేవ ఇతరులకు చేయండి, ముక్తిని మోక్షాన్ని పొందండి. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవాను చెప్తాడు, ఎవరైతే తమ దుఃఖాలను పోగొట్టుకొని ఇతరుల దుఃఖాలను పోగొట్టడానికి కష్టపడతారో వారికి మాత్రమే ముక్తి మోక్షము సంప్రాప్తిస్తాయి. అంటే దీని అర్థం ఏంటంటే మనము ఇక్కడ ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఎదగాలి. మనం ఎదిగిన తర్వాత మన చుట్టూ ఉన్నటువంటి కొంతమందికి మనము ఏ స్థితిలో అయితే ఆధ్యాత్మికంగా ఆరోగ్యకరంగా అభివృద్ధి సాధించామో అది వారి జీవితంలో కూడా అభివృద్ధి సాధించడం కోసం మనం కష్టపడడం వల్ల మనకు ముక్తి వస్తుందని అక్కడ శ్రీకృష్ణ భగవానుడు చెప్పడం జరుగుతుంది. ఇది అందరికీ కూడా సరిపోతుంది. ఎవరు ఎవరు ఎవరి స్థాయిల్లో సేవ చేసినా సరే వారికి తప్పకుండా ముక్తి వస్తుంది అని మనకు శ్రీకృష్ణ భగవానుడు చెప్పడం జరుగుతుంది. అలాగే మనకు ప్రధానమైనటువంటి అంశాలలో ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ కొన్ని నక్షత్రాలు ఉన్నాయి. మనకి ఇరవై ఏడు నక్షత్రాల్లో కొన్ని నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాల్లో జన్మించినటువంటి వాళ్ళు వారి జీవితంలో ఎక్కువగా కష్ట నష్టాలని ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. వారిలో ఎక్కువగా ఆరుద్ర నక్షత్రంలో, అశ్లేష నక్షత్రంలో, మూలా నక్షత్రంలో, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రంలో, అనురాధ నక్షత్రంలో, మృగశిర నక్షత్రంలో, ఇలా ఒక ఎనిమిది తొమ్మిది నక్షత్రాల వరకు ఉన్నాయి. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు దారుణమైనటువంటి కష్టాలు, బాధలు పడుతూ ఉంటారు. అంటే శనీశ్వరుడికి సంబంధించినటువంటి పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, అలాగే కేతుకు సంబంధించినటువంటి అశ్విని మకామూల, రాహువుకు సంబంధించినటువంటి ఆరుద్ర, స్వాతి, శతభిషం, ఈ నక్షత్రాల వారు కాలభైరవుడికి సంబంధించినటువంటి నాగభైరవ గుర్రపు నాడ అంగుళికాన్ని వారు మధ్యవేలికి ధరించడం ద్వారా ప్రతిరోజు కూడా కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి మంత్రాన్ని జపించడం ద్వారా నక్షత్రవశాత్తు, రాశివశాత్తు, గ్రహవశాత్తు, దశవశాత్తు, పూర్వజన్మవశాత్తు వచ్చేటటువంటి సమస్త దోషాల్ని పోగొట్టుకోవచ్చని మనకు శాస్త్రం తెలియచేస్తుంది. కేవలము గుర్రపనాడ ఉంగరము కృత్తికా నక్షత్రము ఆదివారం నాడు కానీ, పుష్యమి నక్షత్రము ఆదివారం నాడు కానీ, పుష్యమి నక్షత్రంతో కూడినటువంటి గురువారం నాడు కానీ ఈ యొక్క గుర్రపనాడ ఉంగరాన్ని ధరించడం మాత్రానే వారి జీవితంలో అద్భుతమైన ఫలితాలు వస్తాయని మన శాస్త్రం తెలియజేస్తుంది. ఈ యొక్క గుర్రపనాడ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే nine six one eight one eight two four five six నెంబర్కి ఫోన్ చేసి మీ పేరు, మీ గోత్రము, మీ నక్షత్రము తెలియచేసి దానికి సంబంధించిన జపము, హోమము ఉంటుంది. ఇది అయిన తర్వాత ఒక మంచి శుభదినం రోజున మీరు ఆ ఉంగరాన్ని ధరించి కాలభైరవ గాయత్రి జపం చేయండి. సర్వ శుభ ఫలితాలు పొందండి. మీరు ఆనందంగా ఉండండి, ఇతరులు ఆనందంగా ఉండడానికి సహాయపడండి. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క దివ్యమంగళ ఆశీస్సులు లభించుగాక. సర్వే జనః సుఖినో భవంతు. శుభం భవతు.